ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయి చైర్మన్లను చాలా మందికి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే మత్స్య శాఖకు సంబంధించిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి సంబంధించిన రాష్ట్ర చైర్మన్ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సొసైటీలు ఎవరికైనా ఉన్నాయంటే అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులకు మాత్రమే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మత్స్య సంపద పైన, మత్స్యకార వృత్తి పైన ఆధారపడి జీవనం సాగిస్తున్న ముదిరాజులకు మాత్రమే అత్యధిక సొసైటీలు ఈ రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఈరోజు ఎనభై శాతం పైగా ముదిరాజ్ సొసైటీలు ఉంటే ఇరవై శాతంలో మాత్రం ఈరోజు ముస్లిం సొసైటీలకు సంబంధించి, అదేవిధంగా ఎస్సీలకు సంబంధించి, బెస్త గూండ్ల గంగపుత్రకు సంబంధించి ఇరవై శాతం మాత్రమే వాళ్ళ సొసైటీలు ఉన్నాయి. ఎనభై శాతం ముదిరాజులకు ఉన్నాయి, ఇరవై శాతం వేరే కులాల వారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో సొసైటీలు మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి సంబంధించిన సొసైటీలు ఉండడం జరిగింది. ఈరోజు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల రాష్ట్ర చైర్మన్ ను ఏ విధంగా ఎన్నుకోవాలో మనకు అందరికీ తెలుసు. గతంలో ఏ విధంగా జరిగింది, జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులను లోకల్ బాడీలకు సంబంధించిన అధ్యక్షులతోటి జిల్లా అధ్యక్షుల్ని ఎన్నుకున్న తర్వాత ఆ జిల్లా అధ్యక్షులందరూ కలిసి తెలంగాణ రాష్ట్ర మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి సంబంధించిన రాష్ట్ర స్థాయి చైర్మన్ ను వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. అలాంటి పద్ధతిని తుంగలో తొక్కి ఈరోజు డైరెక్ట్గా నామినేటెడ్ పద్ధ పద్ధతి ప్రకారంగా ఈరోజు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర స్థాయి చైర్మన్గా ప్రకటించడం జరిగింది. రాత్రికి రాత్రే రాష్ట్ర స్థాయి చైర్మన్గా ప్రకటించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజుల చేతిలో పువ్వు కాదు పెద్ద కాలీఫ్లవర్ పెట్టిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. పువ్వు కాదు పెద్ద కాలీఫ్లవర్ పెట్టింది. ఎందుకంటే ఈరోజు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన దానిలో ఏదైతే పే ఈ మత్స్య సహకార సంఘానికి సంబంధించిన రాష్ట్ర స్థాయి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు మెట్టు సాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు తన విడుదల చేసిన పేపర్లో ఆ గెజిట్లో ఏ విధంగా ఉందంటే మెట్టు సాయి ముదిరాజ్ అని పెట్టారు. అంటే ముదిరాజులు అత్యధిక సొసైటీలు ముదిరాజులకు ఉన్నాయి. ఈ మత్స్యశాఖ పైన ఆధారపడి జీవనం సాగిస్తున్న వారు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు మాత్రమే అని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి ఈ ముదిరాజులను ఏ విధంగా గోల్మాల్ చేయాలి అంటే మనం ఒక వ్యక్తిని వేరే కులానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఆ వ్యక్తికి చివరగా ట్యాగ్ లైన్ ముదిరాజు అని పెడితే ఈ ముదిరాజులు అందరూ కలిసి మళ్ళా చెలో పాల ప్యాకెట్లు, చెలో కటౌట్లు పెట్టి పాలాభిషేకాలు చేసుకుంటూ ఈ ముదిరాజులు మొత్తం కూడా మళ్ళా ఈ ప్రభుత్వాన్ని మళ్ళా అధికారంలోకి అంటే మళ్ళా భుజాలపైన ఎత్తుకొని మోయడానికి సిద్ధంగా ఉంటారు ఈ ముదిరాజులు అనేవారు అని ఆలోచించి వేరే కులానికి సంబంధించిన వ్యక్తికి ఈరోజు ముదిరాజ్ అనే టైటిల్ పెట్టి, ఆయనకు మెట్టు సాయి ముదిరాజ్ అని పెట్టి ఈరోజు వాళ్ళు విడుదల చేసిన పేపర్లో ఉండడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ముదిరాజు చేతిలో పువ్వు కాదు, పెద్ద కాలీఫ్లవర్ పెట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి నేను వినయపూర్వకంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి విన్నవిస్తున్నాను. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కులం ముదిరాజు కులం అని మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మేము దాన్ని గౌరవించాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మత్స్య శాఖకు సంబంధించిన మత్స్యశాఖ మత్స్యకారులు కూడా, మత్స్య కార్మిక సొసైటీలు కూడా ముదిరాజులకే ఉన్నాయనేది మీరు ఒకసారి గమనించాలని ఈ సందర్భంగా మీకు విన్నవించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని మీరు వెనుకకు తీసుకొని మీ పార్టీలోనే, కాంగ్రెస్ పార్టీలోనే కష్టపడి పనిచేసిన ముదిరాజు నాయకులు ఎంతో మంది ఉన్నారు. వారికి ఈ రాష్ట్ర స్థాయి చైర్మన్ గా అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేని పక్షంలో మీరు ముదిరాజులను గనక పెడతో పక్కన పెట్టి వేరు మేము తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తాం, మేము తీసుకున్న నిర్ణయాన్ని మాత్రమే కట్టుబడి ఉన్నామని మీరు కనుక అనుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులు చేతులు కట్టుకొని లేరు. ఖచ్చితంగా మీరు తీసుకున్న నిర్ణయం వెనుక తీసుకున్నంత వరకు మా కార్యాచరణ అనేది ఉద్యమ రూపం అనేది దాల్చుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉద్యమాలు చేయడం అనేది తెలంగాణ ముదిరాజ్ మహాసభ నాయకులు కొత్త కాదు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ నాయకులైన నాయకులు గత పది సంవత్సరం తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి కూడా ముదిరాజుల కోసం, ముదిరాజుల హక్కుల కోసం నిరంతరాయం పోరాడుతూనే ఉన్నాం. ఈ సందర్భంగా మరొకసారి మేము రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ మత్స్యశాఖకు సంబంధించి ముదిరాజులను పక్కన పెట్టి, ముదిరాజు వ్యక్తిని పక్కన పెట్టి వేరే వర్గానికి సంబంధించిన వ్యక్తిని చైర్మన్ గా పెట్టేది కాబట్టి నేను ముదిరాజును పెట్టేంత వరకు కూడా మేము అనేది ఉద్యమం అనేది స్టార్ట్ చేస్తాం. రేపటి నుంచే రేపటి నుంచే మా ఉద్యమం స్టార్ట్ అవుతుంది. మీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాలందరికీ కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, వెంటనే దీనిపై నిరసన కార్యక్రమాలు మనం చేపట్టాలి. జిల్లాల వ్యాప్తంగా కలెక్టరేట్లు ముట్టడించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా ముదిరాజ్ నాయకులతో చర్చించి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి కార్యాచరణ కార్యాచరణ కూడా మేము మొదలు పెడతాం. త్వరలోనే త్వరలోనే రాష్ట్రంలో ఉన్న మత్స్య భవన్ ఏదైతే ఉందో ఫిషరీస్ ఆఫీస్, ఆ ఆఫీస్ ని దాదాపు ఒక యాభై వేల మందితోటి ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పంజాగుట్ట నుంచి మొదలు పెడితే మాసబ్ ట్యాంక్ వరకు కిక్కిరిసిపోయే విధంగా ఈ రోజు ముదిరాజ్ జాతి ప్రజలందరం కలిసి మేము కలిసికట్టుగా మీరు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమం అనేది చేపడతామని ఈ సందర్భంగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు వినయపూర్వకంగానే నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వెనుక తీసుకుంటారని భావిస్తున్నాను. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మా ఉద్యమ కార్యాచరణ అనేది మొదలు కాబడుతుంది.